భక్తకోటికి నమస్సుమాంజలులు. ఓం ఘం గణపతియే నమః. ఈరోజు మహామహిమాన్వితమైన సంకటహర చవితి గురించి తెలుసుకుందాం. సంకటహర చవితి సంవత్సరానికి 12 సార్లు వస్తుంది. ప్రతి మాసంలో పౌర్ణిమ తర్వాత వచ్చే 4వ రోజున సంకటహర చవితి వ్రతాన్ని చేసుకోవాలి. వ్రతాన్ని చేసుకోవాలనుకునే వాళ్ళు ఏ మాసంలోనైనా మొదలు పెట్టుకోవచ్చును. అందున అంగారక చవితి రోజు మొదలు పెట్టుకుంటే చాలా శ్రేష్టము. అంగారక చవితి అనగా మంగళవారం నాడు వచ్చేటువంటి సంకటహర చవితిని అంగారక చతుర్థి అని అంటారు. చవితి అనగా గణేశునికి చాలా ప్రీతిదాయకం. గణపతి దేవునికి 32 స్వరూపాలున్నాయని ముద్గల పురాణంలో చెప్పియున్నారు. 32వ స్వరూపమే సంకటహర గణపతి. సంకటహర చవితి నాడు మనం వ్రతం చేసుకోవడం వలన ఎన్నో రకమైనటువంటి శుభ పరిణామాలను చూసుకోవచ్చును. పనులు మొదలుపెట్టి కార్యంలో విఘ్నాలు ఎదురైనప్పుడు ఆ పని నిర్విటాకంగా జరగడానికి మనం సంకటహర చవితిని చేసుకోవచ్చు. జీవితంలో అభివృద్ధిని సాధించడానికి, ఉద్యోగంలో అభివృద్ధిని పొందడానికి, నరదృష్టి నుంచి మనల్ని మనం రక్షించుకోవడానికి, ఆర్థిక ఇబ్బందులను తొలగించుకోవడానికి, సంతాన ప్రాప్తి కోసం, గృహం లేని వారికి సొంత గృహం కట్టుకోవాలనుకున్న, దీర్ఘకాలిక వ్యాధుల నుండి మనం రక్షించుకోవాలనుకున్న, పిల్లలు సరిగా చదువుకోలేనప్పుడు వారి విద్యాభివృద్ధికై తల్లిదండ్రులు కానీ పిల్లలు కానీ ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. శత్రుపీడలు తొలగించుకోవాలనుకున్నా, పాడి పంటలను అభివృద్ధి చేసుకోవాలనుకున్నా, వివాహం కాని స్త్రీ పురుషులు వివాహం కొరకై, దంపతుల మధ్యన సయోధ్య కోసము, ఇలా ఎన్నో రకమైనటువంటి మనకు ఉన్న పరిస్థితుల నుండి అధిగమించడానికి సంకటహర చవితి వ్రతాన్ని చేసుకోవచ్చు. ఈ వ్రతాన్ని స్త్రీలు, పురుషులు, పిల్లలు, పూర్వ సుహాసినీలు ఎవరైనా చేయవచ్చు. ఒక్కసారి చేస్తేనే అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది ఈ వ్రతము. అలాంటిది సంవత్సరంలో వచ్చేటువంటి 12 చవితులు ఈ వ్రతాన్ని చేయడం వలన సిద్ధి కలుగుతుంది, అద్భుతమైనటువంటి ప్రయోజనం లభిస్తుంది.
ఈ వ్రతాన్ని ఎట్టి పరిస్థితిలో సంకష్టి, ఈరోజు సంకష్టి ఉపవాసం అని ఎట్టి పరిస్థితిలో చెప్పకూడదు. సంకష్టి అనగా కష్టం, హర అనగా తొలగు, సంకష్టహర అనగా కష్టాన్ని తొలగించే వ్రతమని దాని పూర్తి అర్థం. అందువలన సంకష్టహర చవితి అని మాత్రమే సంబోధించాలి. ఈ వ్రతం చేసేవారు పొద్దంతా ఉపవాసం ఉండి సాయంత్రం పూజ తర్వాత భోజనం చేయాలి. ఉపవాసం అనగా పాలు పండ్లు తీసుకోవచ్చును. షుగర్, బీపీ మొదలగునవి ఉన్నవారు వారి ఆరోగ్యరీత్యా ఆహారాన్ని తీసుకోవచ్చు. సంకష్టహర చవితి వ్రతం చేసే రోజు ఉదయాన్నే ముడుపు కట్టుకోవాలి. సాయంత్రంలో పూజ చేసుకోవాలి. ముడుపు కట్టుకోవడానికి కావలసిన వస్తువులు ఎర్రని వస్త్రము అనగా రవికల గుడ్డను తీసుకొని అందులో పసుపు, కుంకుమ, 3 దోసిళ్లతో బియ్యం పోసుకొని 2 ఎండు ఖర్జూరాలు, 2 వక్కలు, దక్షిణ తాంబూలాలు వేసి మూట కట్టి గణపతి దేవుని దగ్గర ఉంచాలి. ఆ తర్వాత 21 ప్రదక్షిణలు చేసుకొని మన మనసులో ఉన్న కోరికను స్వామివారికి చెప్పి దాన్ని తీర్చమని ప్రార్థించాలి. ఎలాంటి అడ్డంకులు లేకుండా వ్రతం సవ్యంగా జరగాలని స్వామివారిని ప్రార్థించుకోవాలి. ఆ రోజున ఎవరైనా అతిథికి భోజనం పెట్టాలి. అది వీలు కాని పక్షంలో భోజనానికి సరిపడేంత డబ్బులు ఎవరికైనా ఒకరికి ఇవ్వాలి. వీలైతే గణపతి ఆలయాన్ని సందర్శించుకోవాలి. ఈ వ్రతంలో ముఖ్యంగా పసుపు గణపతిని చేసుకొని నిర్విఘ్న రూప పూజను చేసుకోవాలి. కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. గణపతికి షోడశోపచార పూజ చేసుకోవాలి. గణపతి ధ్యాన శ్లోకం చదువుకోవాలి. పంచామృతంతో అభిషేకం చేసుకోవడం, అంగపూజ చేసుకోవాలి. ఏకవింశతి పూజ, ఏకవింశతి పత్ర పూజ, గణపతి అష్టోత్తరాన్ని చదువుకోవాలి. సంకట వినాశన గణపతి స్తోత్రాన్ని ఒక్కసారి లేదా 3 సార్లు లేదా 5 సార్లు లేదా 11 సార్లు చదువుకోవాలి. ఆ తర్వాత గౌరీ పూజ చేసుకోవాలి. తర్వాత పంచోపచార పూజను చేసుకోవాలి. తర్వాత స్వామివారికి 21 మోదకాలు ప్రసాదంగా పెట్టి 10 మోదకాలను ఇతరులకు ప్రసాదంగా పంచిపెట్టాలి. మిగిలినవి ఇంట్లో వాళ్ళు తీసుకోవచ్చు.
దుర్వాయుగ్మ పూజ 11 నామాలతో, దుర్వాయుగ్మ అనగా గరిక, గరికతో స్వామివారికి పూజ చేసుకోవడం అత్యంత ప్రధానం. తర్వాత వ్రత కథను చదువుకొని ఆర్ఘ్యాన్ని ఇచ్చుకోవాలి. గణేశునికి, తర్వాత చంద్రునికి, ఇద్దరికి కూడా ఆర్ఘ్యాన్ని ఇచ్చిన తర్వాత వ్రతము పూర్తి అవుతుంది. సంకటహర చవితి నాడు ప్రత్యేకంగా 4 కథలను చెప్పుకుంటాము. అందులో మొదటిది పార్వతీదేవి వివాహం గురించి. హిమవంతుడి కూతురైన పార్వతీదేవికి ఎంతకీ వివాహం కాకపోవడంతో గణేశుణ్ణి ప్రార్థించగా గణేశుడు ఈ వ్రతాన్ని పార్వతీదేవికి ఉపదేశిస్తాడు. రెండవ కథ భృశుండి మహారాజు యొక్క కథ. అతని తల్లిదండ్రులు కుంభీపాక నరకాన్ని అనుభవించడం నుంచి సంకటహర చవితి వ్రతం వల్ల వారిని కుంభీపాక నరకం నుంచి విముక్తుల్ని చేయడం. మూడవది ఇంద్రుని విమానం ఆగిపోవడం. ఎన్నో పాపాలు చేసిన వ్యక్తి యొక్క నరదృష్టి సోకి ఇంద్రుని విమానం ఆగిపోగా ఒక స్త్రీ అనుకోకుండా ఉపవసించి చేసినటువంటి సంకష్టహర చవితి నాడు తాను ఉపవాసం ఉండడం వల్ల ఈ వ్రతపుణ్యం దక్కి ఆమె పుణ్యం వలన ఆమె గాలి సోకి ఇంద్రుని విమానం తిరిగి ప్రయాణం అవ్వడం. నాలుగవది కృతవీర్యుని కథ. సంతానం లేక బాధపడుతున్నటువంటి వ్యక్తికి సంతాన ప్రాప్తి ఎలా జరిగిందో వివరించేటువంటి కథ. ఇలా సంకష్టహర ప్రాముఖ్యతను తెలిపేటువంటి 4 కథలు. సంకష్టహర చవితి కథ. ఓం గణేశాయ నమః. ఒకనాడు మహర్షులు కుమారస్వామిని అర్చించి ఆయన ప్రసన్నుడయ్యాక ఇలా కోరారు. స్వామి, కలియుగంలో జనులు పాపకార్యాలు చేసి తత్ఫలితంగా రుణబాధలు, సంతానలేమి, గృహవసత లేకపోవుట, దీర్ఘవ్యాధులు, విద్యాభ్యాసం సరిగ్గా సాగకుండుట, కావలసినంత ధనం లేకుండుట, శత్రుపీడ, పనులలో ఆటంకాలు, అభివృద్ధి లేకపోవడం, పాడి పంటలు సరిగ్గా పండకపోవటం, వివాహం కాకపోవడం, దంపతుల మధ్య సయోధ్య లేకపోవుట, చేయని తప్పుకు రాజదండన అనుభవించుట, ఇలా మొదలైన ఎన్నో కష్టాలు అనుభవిస్తున్నారు. ఆ మానసిక క్షోభ తీరి కష్టములు తీర్చు వ్రతము రాజవీదైన సెలవీయండి అని స్కందుని అడిగారు. అప్పుడు కుమారస్వామి ప్రసన్నుడై, వ్రతాలకెల్లా అత్యంత శక్తివంతమైన సంకష్టహరి చతుర్థి వ్రతాన్ని మీకు ఉపదేశిస్తాను. ఒకానొక కల్పంలో హిమవంతుని కుమార్తె అయిన పార్వతి శివుని పతిగా కోరి భక్తితో తపస్సు చేసి ఎంతకు ఫలితమందక బాధపడుచు తన పూర్వ అవతారాలలో తన యందు జన్మించిన హేరంబ గణపతిని స్మరించినప్పుడు ఆ గణపతి ప్రసన్నుడై తల్లికి ఉపదేశించిన వ్రతం అది. ఆ వ్రతాన్ని ఆచరించి ఉమాదేవి పరమేశ్వరుణ్ణి ప్రతిగా పొందినది. ఇప్పుడు ఆ వ్రత విధానం చెప్తాను, వినండి. ఈ వ్రతాన్ని ఏ మాసంలోనైనా బహుళ చతుర్థి నాడు ప్రారంభించాలి. వాటిలోనూ మంగళవారంతో కూడిన కృష్ణ చతుర్థి మరింత ముఖ్యం. దానిని అంగారక చతుర్థి లేదా భౌమ చతుర్థి అని పిలుస్తారు. ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదాం. భృశుండి మహర్షి వృత్తాంతం. ఒకసారి నారద మహర్షి ఆకాశంలో వెళ్తుంటే కుంభీపాక నరకం కనిపిస్తుంది. అక్కడ భృశుండి మహర్షి తల్లిదండ్రులు అయిన పూర్వాశ్రమంలో భార్య, కుమార్తె వీళ్ళందరూ కనిపించి నరకయాతన అనుభవిస్తూ ఉంటారు. అది చూసి నారదుడు చలించిపోయి భూలోకానికి వచ్చి భృశుండి మహర్షిని చూసి, ఏమిటి స్వామి, నువ్వు ఇక్కడ ముక్కు మూసుకొని తపస్సు చేసుకుంటున్నావు, అక్కడ నీ తల్లిదండ్రులు వీళ్ళందరూ కూడా నీ భార్య పిల్లలు కుంభీపాక నరకంలో ఉన్నారు, వాళ్ళకి సద్గతులు కలగడానికి ఏదైనా చెయ్యి అని చెప్పాడు. అప్పుడు నారదుడి మాటలు విని భృశుండి మహర్షికి బాధ కలిగింది. అయ్యో, వాళ్ళ సహకారం వల్లే కదా ఈరోజు తను తపస్విని అయ్యాను. ఎందుకంటే ఎవరైనా ఇటువంటి మార్గంలో వెళ్ళాలి అంటే భార్య బిడ్డల సహకారం, తల్లిదండ్రుల ఆశీర్వాదం లేకుండా వెళ్ళరు. అయ్యో, వాళ్ళు ఇలా బాధలు పడుతున్నారా అని చెప్పి గణపతిని ధ్యానించి జలాన్ని తీసుకుని గతంలో ఈయన సంకష్టహర గణపతి వ్రతం చేశారు. ఆ వ్రతం ద్వారా లభించిన పుణ్యాన్ని ధారపోయాలి అనుకొని గణపతిని వాళ్ళకి నరక బాధల నుంచి విముక్తి కలిగించు అని నీళ్లు విడిచిపెడితే ఆయన చేసిన అన్ని వ్రతాలు కాదట, అందులో కేవలం ఒక పర్యాయం చేసిన వ్రతం యొక్క పుణ్యంతోనే వాళ్ళు నలుగురు దివ్య రూపాలు ధరించి నరకం నుండి ఏకంగా గణేశలోకానికి వెళ్ళిపోయారట.
ఇలా ఇక ఒక వ్రతమే ఇంత ఫలితాన్ని ఇస్తే ఇంకా ప్రతీ నెల చేయగలిగితే ఎంతటి ఫలితాన్ని ఇస్తుంది అని సూచించే కథ ఇది. పూర్వం ఒకానొకప్పుడు స్వర్గాధిపతి అయిన ఇంద్రుడు Vinayaka ఉనికి గొప్ప భక్తుడైన మృగండి అనే ఋషిని సందర్శించి తిరిగి స్వర్గానికి వెళ్తుండగా ఒక ప్రదేశంలోకి రాగానే విమానం అకస్మాత్తుగా ఆగిపోతుంది. ఆ ఇంద్ర విమానం అద్భుతమైన వెలుగుకి ఆశ్చర్యచకితుడైనటువంటి ఆ దేశపు రాజు సురసేనుడు గబగబా బయటకు వచ్చి ఆ అద్భుతాన్ని ఆశ్చర్యంతో తిలకించసాగాడు. ఆ ప్రదేశంలో ఇంద్రుణ్ణి చూసిన మహారాజు ఆనందంతో నమస్కరించాడు. మహారాజు ఇంద్ర విమానం ఇక్కడ ఆగడానికి గల కారణాలను అడగగా ఇంద్రుడు సురసేనుడి రాజ్యంలో పాపాలు అధికంగా చేసిన వ్యక్తి యొక్క దృష్టి సోకి విమానం మార్గమధ్యంలో అర్ధాంతరంగా ఆగిందని చెప్పాడు. అప్పుడు ఆ రాజు, మరి ఆగిపోయిన విమానం ఎలా బయలుదేరుతుంది అని అడగక ఇంద్రుడు, ఇవాళ పంచమి, నిన్న చతుర్థి, నిన్నటి రోజున ఎవరైతే ఉపవాసం చేశారో వారి పుణ్యఫలాన్ని తనకు ఇస్తే ఇంద్ర విమానం తిరిగి బయలుదేరుతుందని చెప్పాడు. అప్పుడు సైనికులంతా చవితి ఉపవాసం చేసిన వారి కోసం రాజ్యమంతా తిరిగిన దురదృష్టవశాత్తు ఎవరూ దొరకలేదు. అదే సమయంలో వారికి గణేశ దూత ఒకరు ఒక మరణించిన స్త్రీ శరీరాన్ని భుజంపై మోసుకొని గణేశుని లోకానికి తీసుకుపోవడం కనబడుతుంది. ఆ స్త్రీ తన జీవిత కాలంలో ఎన్నో పాపాలు చేసింది. సైనికులు వెంటనే ఎంతో పాపాత్మురాలైన ఈ స్త్రీని ఎందుకు గణేశ లోకానికి తీసుకువెళ్తున్నారని ప్రశ్నించగా దానికి గణేశదూత బదులిస్తూ, నిన్నంతా ఈ స్త్రీ తెలిసో తెలియకో రోజంతా ఉపవాసం ఉంది. SankashtiChaturthi అని తెలియకుండానే ఆమె నిన్న పూర్తిగా అభోజనంగా ఉండి చంద్రోదయం అయిన తర్వాత భోజనం చేసింది. ఇందువల్ల ఆమెకు తెలియకుండానే SankashtiChaturthi వ్రతం చేసిన ఫలం దక్కుతుంది. ఈమె ఈ రోజు మరణించింది కాబట్టి సంకష్ట గణపతి వ్రతం చేసిన పుణ్యం కారణంగా ఆమెను గణేశలోకానికి తీసుకువెళ్తున్నామని అన్నారు. ఆ గణేశదూత చెప్పిన సమాధానాన్ని విన్న సైనికులు ఆ స్త్రీ మృతదేహాన్ని తమకిమ్మని, అలా చేస్తే ఆగిపోయిన ఇంద్ర విమానం తిరిగి బయలుదేరుతుందని అడగగా గణేశదూత ఆమె పుణ్యఫలాన్ని వారికి ఇవ్వడానికి అంగీకరించలేదు. ఆ సమయంలో ఆశ్చర్యకరంగా ఆ స్త్రీ శరీరం నుంచి వచ్చిన గాలి కారణంగా అక్కడ ప్రచండమైన విస్ఫోటనంతో కూడిన గాలి వీచి ఇంద్ర విమానం బయలుదేరుతుంది. అది చూసి ఆ వ్రత మహత్యమును తలుచుకొని అందరూ భక్తితో నమస్కరించారు. ఇప్పుడు కృతవీరుడి కథ. కృతవీరుడు అనే మహారాజు ఉండేవాడు. అతడు సకల సద్గుణ సంపన్నుడు, ధర్మాత్ముడు. ఆయన భార్య మహాపతివ్రత సుగుణవతి. ఆమె కూడా భర్తలాగానే సదాచారాల మీద ప్రీతి కలిగిన ఇల్లాలు. ఆ పుణ్య దంపతులకి ఎంతకాలం గడిచినా సంతానం కలగలేదు. పుత్ర సంతానం కోసం వారు చేయని వ్రతం లేదు, దానం లేదు. ఎన్ని యాగాలు చేసినా, ఎన్ని పుణ్యతీర్థాలు సేవించినా ఫలితం లేకపోయింది. ఎంతో నిరాశ పొందిన కృతవీరుడు ఒకనాడు తను మంత్రులకి రాజ్యభారాన్ని అప్పగించి భార్యతో కలిసి అరణ్యాలకు వెళ్ళిపోయాడు. అక్కడ కఠోర దీక్షతో తపస్సు చేయటం ప్రారంభించాడు. ఇంద్ర నిగ్రహంతో ఆహారాన్ని వదిలివేసి కేవలం పైనుంచి రాలిన ఆకుల్ని భుజిస్తూ తన తపస్సును కొనసాగించాడు. అలా ఎన్నో సంవత్సరాలు గడిచాయి. రాజు శరీరం చిక్కి శల్యమైపోయింది. ఒకనాడు ఆకాశ మార్గంలో సంచరిస్తున్న నారదుడు ఆ రాజు యొక్క పరిస్థితిని చూసి జాలిపడి పితృలోకానికి వెళ్ళి కృతవీరుడు తండ్రిని కలిశాడు. పుత్ర సంతానం కోసం అతడు కొడుకు పడుతున్న బాధలను చెప్పాడు. నారదుడి ద్వారా తన కుమారుడు సంతానలేమితో బాధపడుతున్నాడని తెలుసుకున్న కృతవీరుని తండ్రి సరాసరి బ్రహ్మలోకానికి వెళ్ళి చతుర్ముఖుడికి నమస్కరించి, ప్రభు, నా కుమారుడు సకల సద్గుణవంతుడు, దానశీలి, ధర్మప్రభువు, ఎన్నో యజ్ఞాలని వ్రతాన్ని చేసినవాడు, ప్రజల్ని కన్నబిడ్డల్లా చూసుకునే కరుణామయుడు. అలాంటి నా కుమారుడికి పుత్ర సంతానం కలగకపోవడానికి కారణం ఏమిటి? అతడు ఏం పాపం చేశాడు? ఏం చేస్తే నా పుత్రుడి పాపం తొలగిపోయి అతడికి సంతాన ప్రాప్తి కలుగుతుందో దయచేసి చెప్పండని దీనంగా ప్రార్థించాడు. అప్పుడు బ్రహ్మదేవుడు కృతవీరుడి తండ్రితో ఇలా చెప్పాడు. నీ కుమారుడు పూర్వజన్మలో సాముడు అనే పేరు కలవాడు, పరమ దుర్మార్గుడు. ఒకనాడు అతను ధనకాంక్షతో దారి కాసి బ్రహ్మవేత్తలు సాత్వికులు అయిన 12 మంది బ్రాహ్మణుల్ని చంపి వారి దగ్గర ఉన్న సంపదని, ఆహారాన్ని దోచుకున్నాడు.
ఆ రోజంతా సమయం దొరకక ఏమీ తినలేదు. దోచిన ధనంతో సాయంత్రానికి ఇంటికి చేరుకున్నాడు. ఆ రోజు మాఘ బహుళ చతుర్దశి. చంద్రుడు ఉదయించే సమయానికి ఇంటికి వచ్చిన సాముడు తన కుమారుణ్ణి గణేశ అని పేరు పెట్టి పిలిచాడు. దోచుకొచ్చిన ప్రసాదాన్ని తన కొడుకుతో కలిసి తిన్నాడు. కొన్నాళ్లకి సాముడు మరణించాడు. పరమ పాపి అయినప్పటికీ మాఘ బహుళ చవితి నాడు ఏమీ తినకపోవడం, సంధ్యా సమయంలో ఇంటికి వచ్చిన కొడుకుని గణేశ అని పలుమార్లు పిలవటం, కొడుకుతో కలిసి గణేశుడు ప్రసాదాన్ని తినడం వల్ల అతడికి అమితమైన పుణ్యఫలం లభించింది. కొంతకాలం గడిచాక భూలోకంలో కృతవీరుడు అనే పేరుతోని నీ పుత్రునిగా జన్మించాడు. ప్రస్తుతం అతడు ఇన్ని పుణ్యకార్యాలు చేస్తున్నప్పటికీ గత జన్మలో మంచివారిని వధించిన పాపం వల్ల ఈ జన్మలో సంతాన భాగ్యానికి నోచుకోలేదు. అతడు చేసిన పాపం నశిస్తేనే సంతానం కలుగుతుంది అని చెప్పాడు. ఆ మాటలు విన్న కృతవీరుని తండ్రి ఎంతో బాధపడుతూ, పితామహ, నా కుమారుడు చేసిన బ్రహ్మహత్యా పాపం క్షమించరానిది. అయితే దాన్ని పోగొట్టుకునే మార్గం ఏదైనా ఉంటే సూచించండి, అది ఎంత కష్టమైనా సరే అని ప్రాధేయపడ్డాడు. అప్పుడు బ్రహ్మ, నీ కుమారుడు అత్యంత మహిమాన్వితమైనది, కోరిన కోరికలు తీర్చేదైనా శ్రీ గణేశ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని చేస్తే అతడు చేసిన పాపాలన్నీ నశిస్తాయని వ్రత విధానాన్ని చెప్పాడు. అప్పుడు కృతవీరుని తండ్రి నారదుని ద్వారా ఈ విషయాన్ని తన కుమారుడికి చేరవేస్తే ఆ వ్రతాన్ని చేసి కృతవీరుడు సంతానవతుడయ్యాడు. కరుడు కట్టిన ప్రారబ్ధాన్ని సైతం కర్పూరంలా కరిగించి వేసే మహిమాన్వితమైన వ్రతమే ఇది. ఈ కథలు నిగూఢమైన ఆధ్యాత్మిక రహస్యాలతో పాటు సంకష్ట చవితి, సంకష్టహర చవితి ఫలితాన్ని తెలియజేస్తున్నాయి. Vinayaka ని భక్తులందరూ ఈ వ్రతం చేయడం వలన ఎంతో ఉన్నతమైన స్థితిని పొందుతారని, వ్యాపార అభివృద్ధి జరిగి అందరికన్నా ఉన్నత స్థితిలో ఉంటారని, నరదృష్టి పడినా ఎట్టి పరిస్థితుల్లోనూ పతనం అవ్వరని దీని భావం. ఈ వ్రతాన్ని ఆచరించిన వారు ఎవరైనా జన్మాంతంలో గణేశుని లోకానికి వెళ్ళి అక్కడ ఎంతో ఆనందాన్ని అనుభవిస్తారు. ఓం శ్రీ గణేశాయ నమః. స్వస్తి. సంకటహర చతుర్థి సంపూర్ణ VratKatha సమాప్తం.